హలో అండి, ఈరోజు వీడియోలో మన టెర్రస్ గార్డెన్లో ఉండే మొక్కలన్నింటికీ కూడా ఎరువులు వేద్దాం. తుఫాన్ తర్వాత ఆ కంటైనర్స్లో ఉండే బలమంతా కూడా పోతుందండి. కంటిన్యూస్గా వర్షాలు కాబట్టి మట్టిలో సారం అంతా కూడా పోతుంది కాబట్టి మట్టిని మళ్ళీ మనం ఎరువులు అవి వేసి చక్కగా ఫర్టైల్గా చేసుకోవాలన్నమాట. దీనికోసం లిక్విడ్ ఫర్టిలైజర్ అలాగే గేదె ఎరువు అండి. నిన్న వీడియోలో పోస్ట్ చేశాను కదా, బాగా మాగిన పశువుల ఎరువు అనమాట. తీసుకొచ్చాం కదా తోటలోకి వెళ్ళి. ఇలా పొడి పొడిలాడే ఎరువు మాత్రమే మనం టెర్రస్ గార్డెన్లో ఉపయోగించాలి. ఎర్త్వామ్స్ కూడా చాలా బాగా పెరుగుతాయండి. మొక్కల్లో దిగుబడి మంచిగా రావాలంటే ఎప్పటికప్పుడు మనం పదిహేను రోజులకు ఒకసారి గార్డెన్లో ఉండే పాదులన్నింటికీ కూడా, మొక్కలకి పాదులకి అన్నింటికీ కూడా ఎరువులు వేసుకోవాలన్నమాట. వీటితో పాటుగా మనం liquid fertilizers అనమాట. అంటే ఇది మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటర్, అలాగే బియ్యం కడిగిన వాటర్ రెండింటినీ కలిపి ఒక బకెట్లో వేసి ఉంచేసి త్రీ డేస్ పాటు అలా పక్కన పెట్టేస్తే చక్కగా ఫర్మెంటేషన్ జరుగుతుందనమాట. మొక్కలకు ఉపయోగపడే మంచి బ్యాక్టీరియా అనేది ఈ వాటర్లో ఉంటుందండి. మనం వారానికి రెండు సార్లు అలా ఇచ్చుకోవచ్చు. ఈరోజు కూడా నేను పప్పు నానపెట్టానండి. అవి కడిగేటప్పుడు నేను ఆ క్లిప్ యాడ్ చేస్తాను, ఎలా కలెక్ట్ చేస్తాను ఏంటి అని చెప్పి. ఇలా పొట్టు మినపప్పుని మనం ఇడ్లీలు దోశలు వేసుకోవడానికి నానపెట్టుకుంటాం కదా, ఈ పొట్టు మినపప్పు కడిగినప్పుడు వచ్చిన ఈ వాటర్ని మనం చక్కగా మొక్కలకి యూస్ చేసుకోవచ్చు అనమాట. ఈ మినపప్పు అలాగే ఈ బియ్యం కడిగినప్పుడు వచ్చిన వాటర్ని ఒక బకెట్లోకి కలెక్ట్ చేసి పెట్టుకుని వెంటనే కాకుండా ఒక త్రీ డేస్ ఆగి అప్పుడు మనం ఫర్మెంటేషన్ జరిగిన తర్వాత మనం వన్ is to ten రేషియోలో నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసుకుని మొక్క మొదలు పోసుకోవచ్చు అనమాట. ఈ లిక్విడ్ ఫర్టిలైజరు ఒక్కొక్కసారి మనం బియ్యం బియ్యం అలాగే మినపప్పు కడిగినప్పుడు వచ్చిన ఇలాంటి వాటర్ని ఇవ్వచ్చు. ఇంకొకసారి ఉల్లిపాయ పొట్టు నానపెట్టినప్పుడు వచ్చిన ఆ వాటర్ ఇవ్వచ్చు. ఇంకొకసారి కూరగాయలు వేస్ట్ ఉంటుంది కదా, ఆ వేస్ట్ని కూడా మనం వాటర్లో డైల్యూట్ చేసి అలాగే ఒక త్రీ డేస్ పాటు పక్కన పెట్టి ఉంచుకుని కూడా వాటిని కూడా మనం మొక్కలకి ఇవ్వటం వల్ల మంచి దిగుబడి అనేది ఉంటుంది. ఇవి ఎలా ఇవ్వాలి ఏంటి అని చెప్పే ముందుగా ఒకసారి గార్డెన్ అంతా చూస్తే చాలా వరకు అయిపోయిన పాత పాదులన్నీ కూడా తీసేసి గార్డెన్ మొత్తం క్లీన్గా, అంటే మీరు ఇంతకుముందు వీడియోస్ చూసినట్లయితే తెలుస్తుంది, గార్డెన్ అంతా కూడా నీట్గా ఊడ్చేసానండి. చాలా వరకు అయిపోయిన కంటైనర్స్ అన్నీ కూడా ఇటు పక్క పెట్టేశాను. ఒకసారి చూడండి, ఇవన్నీ కూడా వంగ మొక్కలు అనమాట. దగ్గర దగ్గరగా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి ఉన్న వంగ మొక్కలన్నీ కూడా తీసేసి ఈ కంటైనర్స్ అన్నీ ఇటు పక్క పెట్టాను. ఇప్పుడు దీనిలో ఉండే మట్టి అంతా కూడా మనం కిందకు పట్టుకెళ్ళిపోదామండి. ఆ తర్వాత అంటే కింద ఈ కంటైనర్స్ అన్నీ కింద పెడదాం అనుకుంటున్నాను. కొంచెం టెర్రస్ కూడా ఇరుగ్గా అనిపిస్తుంది, కింద కూడా మాకు ప్లేస్ ఉందండి. సో మళ్ళీ ఈ పాత మట్టిని మనం ఉపయోగించుకోవచ్చా అంటే తప్పకుండా ఉపయోగించుకోవచ్చు. చక్కగా ఎండ టైంలో మనం ఈ మట్టి అంతా కింద కింద వేసేసి బాగా ఆరపెట్టి సాయంత్రం వరకు కూడా, లేదంటే ఒక కనీసం ఒక మూడు నాలుగు గంటల సేపు ఈ పాత మట్టి అంతా కూడా ఆరపెట్టి దానిలో మళ్ళీ మనం ఇందాక చూపించినట్లుగా ఎరువు అలాగే కొంచెం వేపిండి కలిపి మనం కొత్త మొక్కలు అనేవి వేసుకోవచ్చు అనమాట. పాత మట్టిని మనం ఎన్నిసార్లు అయినా రీయూజ్ చేసుకోవచ్చు. తప్పకుండా మనం ఎరువులు అవి వేసి మాత్రమే మనం కలిపి పెట్టుకుని మాత్రమే మొక్కలు పెట్టుకోవాలన్నమాట. అప్పుడే దిగుబడి అనేది బాగుంటుంది. అలాగే అంటే టెర్రస్ పైన బాగా దగ్గర దగ్గరగా పెట్టేశాను, కొంచెం క్లమ్జీగా అనిపించిందండి. సో తుఫాన్ తర్వాత ఇంకా చాలా రోజుల తర్వాత గార్డెన్లోకి ఎండ వచ్చింది. ఈరోజు కొంచెం నిన్న కూడా కొంచెం ఎండ బాగానే ఉంది, ఈరోజు అయితే బాగా వచ్చిందనమాట. గార్డెన్ అంతా కూడా చక్కగా ఆరిపోయింది చూసారా. అయితే అక్కడక్కడ పాత గ్రో బ్యాగ్స్లో ఉన్న మొక్కలు, అయిపోయిన బెండ మొక్కలు ఇవన్నీ కూడా తీసేసి నిన్న నిన్న ఈవినింగ్ కూడా చాలా వర్క్ చేసామండి. ఒకసారి చూసారా, టెర్రస్ పై నుంచి ఇక్కడ కిందకి వేసేసాను అనమాట. అయిపోయిన పాత గ్రో బ్యాగ్స్ అవన్నీ కూడా, వాటిలో ఉండే బెండ మొక్కలు అవన్నీ కూడా తీసేసి ఆ గ్రో బ్యాగ్స్ కూడా పాడైపోయాయి అనమాట. ఆ మట్టి అంతా కూడా కలెక్ట్ చేసి అక్కడ పెట్టాను. ఎలాగో కింద ప్లేస్ ఉంది కాబట్టి మేము కొన్ని కంటైనర్స్ని కింద పెడదాము, కొంచెం పైన క్లమ్జీగా లేకుండా ఉంటుంది అని చెప్పి అలా చేస్తున్నామండి. అలా మనం గార్డెన్లో మార్పులు చేర్పులు చేసుకోవచ్చు అనమాట. కొత్తగా వేసిన బెండ మొక్కలు, ఈ సీజన్లో వేసిన బెండ మొక్కలు కూడా కాపు స్టార్ట్ అయ్యాయి. నెక్స్ట్ ఎర్ర బెండ మొక్కలు వచ్చేసి ఒకసారి చూడండి, మనం ప్రూనింగ్ చేసిన ఎర్ర బెండ మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉన్నాయన్నమాట. మధ్య మధ్యలో కూడా నేను హార్వెస్ట్లు చేస్తున్నానండి. మనకి రోజు విడిచి రోజు బెండకాయలు అనేవి హార్వెస్ట్కి వస్తాయి కాబట్టి ప్రూనింగ్ చేయటం వల్ల చూసారా ఎంత పింద అనేది ఉందో, ఎక్కువ మొత్తంలో పూత పింద వచ్చింది. ఇలా మనం ప్రూనింగ్ చేసి మొక్కల్ని పెంచుకోవటం వల్ల ఒక మొక్క నుంచే మనం ఎక్కువ కాయలు అనేవి హార్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ ప్రూనింగ్ చేసిన బెండ మొక్కలకి అలాగే గార్డెన్లో ఉన్న అన్ని మొక్కలకి కూడా మనం పశువుల ఎరువు వేద్దాము, అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా వేద్దాం అనమాట. ఇలా ఇవ్వటం వల్ల మట్టి అనేది కొంచెం సారవంతంగా మారుతుందండి. ఇంకా అంటే ఇది వరకటితో పోలిస్తే మనం గార్డెన్లో కొంచెం ఎక్కువగా ఎక్కువగా ఫీడ్ చేస్తూ ఉండాలి మొక్కల్ని. సేమ్ మనలాగే మొక్కలు అనమాట. మనకు కొంచెం జ్వరం అలా వచ్చినప్పుడు ఫుడ్ కొంచెం హెల్దీ ఫుడ్ తీసుకుంటూ ఉంటాం కదా ఎక్కువగా, అంటే రోజుతో పోలిస్తే కొంచెం ఎక్కువ సార్లు తీసుకోవటం, మంచి హెల్దీ ఫుడ్ తీసుకోవటం అలా ఎలా చేస్తామో మొక్కలకి కూడా అంతేనండి. కంటిన్యూస్గా మనకి తుఫాన్ ఎఫెక్ట్ వల్ల పాదులు చాలా వరకు పెస్ట్లు కూడా వచ్చాయి. చూద్దాం, ఇవన్నీ కూడా రికవరీ అవుతాయండి. పూత పింద బాగానే ఉంది. ఇవన్నీ కూడా నిలబడి చక్కగా మంచి సైజులో కాయలు రావాలి అంటే ఇప్పుడు మనం ఎరువులు అవి వేయాలన్నమాట. సో ఇప్పుడు ఎరువులు వేద్దాం. ఆల్రెడీ మూట ఉందండి, కొంచెం మీకు చూపించడం కోసమని దీని మీద వేసి చూపించాను. ప్రతి కంటైనర్లో కూడా ఇలా ఇప్పుడు బెండ మొక్క వేసిన వాటర్ can ఉందనుకోండి, ఇలా గట్టిగా ఒక గుప్పెడు సరిపోద్ది.
నేను మీకు శాంపిల్గా కొన్ని మొక్కలకి వేసి చూపిస్తాను అనమాట. ఈ బెండ మొక్కకు కూడా ఇలా పెద్దగా పెట్టాను చూసారా, గుప్పెడు నిండా లేదా రెండు గుప్పెళ్ళు అలా వేసుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ కంటైనర్లో మట్టి అనేది లూజ్గానే ఉంది నాకు. ఒకవేళ ఒక్కొక్కసారి బాగా ఎన్ వర్షాలు అవి రావటం వల్ల ఆ ఫోర్స్కి కంటైనర్లో ఉండే మట్టి అనేది గట్టిగా రాయిలాగా అయిపోతుంది. అప్పుడు మనం ఇలా చేత్తో కానీ లేదంటే ఏదన్నా పళ్ళగూరు సహాయంతో లూజ్గా చేసుకుని తర్వాత మనం ఎరువులు వేస్తే రిజల్ట్ అనేది బాగుంటుందన్నమాట. చెట్టు చిక్కుడు మొక్కలు కూడా పూత బాగా వచ్చింది చూసారా. వీటన్నింటికి ఇప్పుడు మనం ఎరువులు వేద్దాం. మనకి పాలినేషన్ అనేది బీస్ ద్వారా జరుగుతుందని చెప్పాం కదా, చూసారా బీస్ అనేవి గార్డెన్లో. ఇక్కడ హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్లో బొప్పాయి మొక్క వేసానండి. దీనిలోనే అంటే ఈ ఈ మొక్క పెరిగి మనకి కాపు రావడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి దీనిలోనే ఈ లోపు మనకి టైం సేవ్ చేసుకోవటానికి, అలాగే మనం ఎరువులు అవి వేస్తూ ఉంటాం కాబట్టి దీనిలో ఆనప విత్తనం కూడా ఒకటి పెట్టాను. ఇది కూడా హెల్తీగా పాగుతుందనమాట. ఇప్పుడు ఈ రెండు మొక్కలకి కావాల్సిన బలాన్ని మనం ప్రొవైడ్ చేసుకోవాలి. మనకి వీలైతే దీనిలో కొంచెం తోటకూర విత్తనాలు కూడా పోసుకోవచ్చు. ఇలా మల్టిపుల్గా కూడా మనం కంటైనర్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ కంటైనర్లో ఇప్పుడు ఈ వర్షాల ఎఫెక్ట్కి బలమేమీ లేదండి. చూసారా, మనకి జీవం ఉన్న మట్టి అలాగే ఏమి అంటే జీవం లేని మట్టి మనకి చూస్తేనే అర్థమైపోతుంది. సో దీనిలో కూడా ఇప్పుడు మనం ఎరువు వేద్దాం. దీనిలో వచ్చేసి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, పెద్ద కంటైనర్ కాబట్టి. కంటైనర్ సైజుని బట్టి మనం ఎరువు అనేది వేసుకోవాలన్నమాట. పశువుల ఎరువు చాలా ఎక్కువ రోజుల పాటు బలాన్ని అందిస్తాయండి మొక్కలకి. అంటే స్లోగా చక్కగా డీకంపోజ్ అవుతుంది, ఎక్కువ రోజుల పాటు బలం ఉంటుంది. వీటితో పాటుగా మనం liquid fertilizers కూడా ఇస్తే ఇంకా ఎక్కువ రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇది పెద్ద సైజు కంటైనర్ కాబట్టి మల్టిపుల్గా మనం మొక్కలు వేసుకున్నాం కాబట్టి దీంతో ఒక రెండు రెండు కంటైనర్స్ నిండా వేసాను అనమాట. అంటే మీకు అర్థమవుతుందని చూపిస్తున్నాను. ఇలా గార్డెన్లో ఉండే అన్ని మొక్కలకి కూడా ఎరువు అనేది మనకి కంటైనర్ సైజుని బట్టి ఒక గుప్పెడు లేదా రెండు గుప్పెలు అలా వేసుకోవాలండి. అన్ని థర్మాకోల్ బాక్సులకి అలాగే అంటే మూట నిండా తెచ్చాం కాబట్టి ఆ మూట ఈ రోజు టెర్రస్ గార్డెన్లో అన్ని మొక్కలకి సరిపోద్ది అనమాట. మళ్ళీ రేపు వెళ్ళినప్పుడు ఇంకొక మూట తెచ్చుకుంటే మనం పాత మట్టిలో కలుపుకుని వాడుకోవచ్చు అనమాట. నెక్స్ట్ liquid fertiliser, దీనికి వచ్చేసి వన్ is to ten రేషియోలో మనం నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసుకుని అన్ని మొక్కలకి పోసుకోవచ్చండి. లిక్విడ్ ఫర్టిలైజర్ని చక్కగా మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ పోసుకుంటే రిజల్ట్ అనేది బాగుంటుంది. నేనైతే మార్నింగ్ అన్ని మొక్కలకి వాటర్ పోసాను, ఇంకా సాయంత్రం టైంలో పోస్తున్నానండి. ఇప్పుడు ఎలాగో కొంచెం కొంచెం అన్నిటికీ వాటర్ పోయాలి కాబట్టి వాటర్లో డైల్యూట్ చేసి పోసుకోవచ్చు అనమాట.
ఇక్కడ చూసారా, ఇది పది లీటర్ల బకెట్. ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ని డైరెక్ట్గా మనం మొక్కలకి ఇవ్వకూడదండి, కంపల్సరిగా మనం వాటర్లో డైల్యూట్ చేసుకుని మాత్రమే పోసుకోవాలి. ఇలా ఒక మగ్గున్నర పోసుకుంటే అన్ని మొక్కలకి సరిపోద్ది అనమాట. ఇలా మిక్స్ చేసుకుని చక్కగా అన్ని కంటైనర్స్లో కూడా పోసుకుంటే మట్టి అనేది సారవంతంగా మారుతుంది, గుల్లగా అవుద్దండి. ఎర్త్వామ్స్ కూడా బాగా పెరుగుతాయి. liquid fertilizers అయితే మాత్రం చాలా ఎఫెక్టివ్గా రిజల్ట్ ఇస్తాయండి. మీరు గమనిస్తారు ఆ రిజల్ట్ని తప్పకుండా. కూరగాయ మొక్కలకనే కాకుండా ఇండోర్గా అంటే ఇండోర్లో పెంచుకునే ఉంటాయి కదా పూల మొక్కలకు కానీ లేదా ఇండోర్ ప్లాంట్స్కి, ఇలాంటి వాటికి కూడా మనం ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్స్ని ఇవ్వచ్చు అనమాట. ఇప్పుడు మనం భూమిలో అంటే మట్టిలో ఉండే వాటికి మాత్రమే ఇప్పుడు ఎరువులు liquid fertilizers ఇచ్చాం కదా. అలాగే రేపొద్దున మనం మొక్కలన్నింటికి కూడా పైన ఏదో ఒక పెస్టిసైడ్ని స్ప్రేగా చేయాలన్నమాట, organic గా తయారు చేసుకుని. ఆ వీడియో రేపు పోస్ట్ చేస్తాను. ఇవన్నీ కూడా ఇప్పుడు పోస్తానండి గార్డెన్లో అన్ని మొక్కలకి. సో ఈరోజు వీడియో ఇదండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే మీరు మీ గార్డెన్లో మొక్కలకి ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇస్తారు, ఎలాంటి ఎరువులు వేస్తారు organic గా తయారు చేసుకుని, ఇవన్నీ కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇన్స్టాగ్రామ్లో మీ గార్డెన్ పిక్స్ని కూడా నాకు షేర్ చేయొచ్చు. Thanks for watching.